హాయ్, హలో, నమస్తే. నేను మీ బండిరాజు. మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ఇక్కడ కనుక మన పేపర్లో చూసుకున్నట్లయితే చూడండి, నమస్తే తెలంగాణ పేపర్లో చూసుకుంటే హెడ్లైన్లు ఏముంది చూడండి. తెలంగాణపై బీజేపీ సర్కార్ జల ఖడ్గమట. ఇక్కడ ఏమనుంది? తెలంగాణపై బీజేపీ సర్కార్ జల ఖడ్గమని అయితే ఇక్కడ హెడ్లైన్ రాసి ఉంది. మన గోదావరి నీళ్లు తమిళనాడు కట, అంటే మన గోదావరి నీళ్లు తమిళనాడు వరకు కూడా ఇస్తామని చెప్పి అయితే చెప్తున్నారు. అసలు ఏంది ఒకసారి మనం వివరాల్లో చూద్దాం చూడండి. తెలంగాణ ఆమోదించకపోయినా ఆమోదించినట్టేనట. గోదావరి కావేరి అనుసంధానంతో ప్రమాద గంటికలు. తమిళనాడులో ఓట్ల కోసం మోదీ, బీజేపీ రాజకీయం. తెలంగాణ నీటి ప్రయోజనాలకు శాశ్వత విఘాతం. ఛత్తీస్గఢ్ వాటర్ను తరలిస్తామంటూ కళ్ళబొల్లి మాటలు. కృష్ణా జిల్లాలోను కర్ణాటక మహారాష్ట్రకు అదనపు వాటా. గోదావరిలో మిగులుపై లెక్కలు తేల్చని ఎన్డబ్ల్యూడిఏ. మరో బాబ్లీ పోతిరెడ్డిపాడులా మారనున్న ఇచ్చంపల్లి. భావితరాలకు తీరని అన్యాయమని నిపుణుల ఆందోళనట. ఆరు దశాబ్దాల పాటు కృష్ణా జిల్లాలో తీరని అన్యాయానికి గురైన తెలంగాణకు ఇటు గోదావరి జిల్లాలోనూ శాశ్వత విఘాతం కలిగించే కుట్రకు తెరలేచింది. తొమ్మిదిన్నర ఏండ్ల పాటు కృష్ణా జిల్లాలో న్యాయమైన వాటాలు తేల్చకుండా కాలయాపన చేసిన కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మరో కుతంత్ర చేస్తున్నది. తెలంగాణ గడ్డ మీద నుంచి ఈ ప్రాంతానికి దక్కాల్సిన గోదావరి జలాలను ఏకంగా తమిళనాడుకు తరలించేందుకు రంగం సిద్ధమైందట. తెలంగాణ ప్రయోజనాలతో మాకెలాంటి సంబంధం లేదు, అవేవి మాకు పట్టవు అనే రీతిలో ఏకపక్షంగా ఈ ప్రాజెక్టును ఆగమేఘాల మీద ముందుకు తీసుకొని పోతున్నది. నదుల అనుసంధానం ఉద్దేశానికి భిన్నంగా మహానది మాకెలాంటి సంబంధం లేదు, అవేవి మాకు పట్టవు అనే రీతిలో ఏకపక్షంగా ఈ ప్రాజెక్టును ఆగమేఘాల మీద ముందుకు తీసుకుపోతున్నది. నదుల అనుసంధాన ఉద్దేశానికి భిన్నంగా మహానది నుంచి గోదావరికి మిగులు జలాలు తరలించకుండానే గోదావరి నుంచి కావేరికి జలాలను తరలించేందుకు గోదావరి కావేరీ నదుల అనుసంధాన ప్రాజెక్టును డిపిఆర్ను తయారు చేసిందట. అసలు గోదావరిలో మిగులు జలాలు ఉన్నాయో లేవో తేల్చకుండా ఎలాంటి శాస్త్రీయ అధ్యయనం చేయకుండా ఏకపక్షంగా ప్రాజెక్టును చేపట్టేందుకు నేషనల్ వాటర్ డెవలప్మెంట్ ఏజెన్సీని ఉసిగొలుపుతున్నది. నెలలో అనుసంధాన ప్రాజెక్టుపై అభిప్రాయాలు చెప్పండి, లేకుంటే అంగీకరించినట్టే, డీమ్డ్ టు యాక్సెప్ట్ పరిగణిస్తాం అంటూ మెడ మీద కత్తి పెట్టిందట. తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్ కూడా ఈ ప్రతిపాదనలు పంపి నెలలో అభిప్రాయాలు చెప్పాలని లేఖ రాసింది. అసలే పోరాడి తెచ్చుకున్న తెలంగాణలో అసలు ఏం జరుగుతుందో ఏమైతే చూద్దాం. ఇక్కడ చూడండి, గో ఇక్కడ చూడండి, ఇక్కడ అయితే మ్యాప్ వేశారు. గోదావరి కావేరి అనుసంధానంలో భాగంగా మేడిగడ్డ సమ్మక్క బారాజ మధ్య ఇచ్చంపల్లి వద్ద డ్యామ్ నిర్మించడం వల్ల దిగువన ఉన్న సమ్మక్క బారాజ్ అంటే f i FRL eighty three మీటర్లు అంటే ఎనభై మూడు మీటర్లు ఇచ్చంపల్లి డ్యామ్ డౌన్ స్ట్రీమ్ ముంపునకు గురవుతుందట. అదే రీతిన ఇచ్చంపల్లి డ్యామ్ ఎఫ్ఆర్ఎల్ ఎనభై ఏడు మీటర్లు, మేడిగడ్డ బ్యారేజ్ డౌన్ స్ట్రీమ్ ముంపునకు గురవుతుందట. సాంకేతికంగా ఈ ప్రతిపాదన ప్రమాదమని సాగునీటి రంగ నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇక్కడైతే క్లియర్గా ఉంది చూడండి. అంటే ఇక్కడ ఓట్ల కోసము రాజకీయం చేస్తున్నాడు నరేంద్ర మోడీ అని చెప్పేసి అయితే ఇక్కడైతే ఈ వార్తలు అయితే క్లియర్గా ఉంది. అసలు గోదావరి జలాల్లో వాటర్ సరిపోతుందా లేదా, ఇక్కడి నుంచి తమిళనాడుకి ఇవ్వడానికి వాటర్ ఉందా లేదా, ఇవన్నీ కూడా ఆలోచించుకోకుండా రాజకీయం చేస్తున్నాడు నరేంద్ర మోడీని అయితే ఈ వార్తలు అయితే మనకి క్లియర్గా కనపడుతుంది చూడండి.